అందుకే అమావాస్య నాడు ఉండే కళ రేఖామాత్రంగా ఉంటుంది, అది జీవకళ. అందుకే మాంసాహారం తినేవారిని కూడా నమస్కారం పెట్టి కోరుతున్న, అమావాస్య నాడు ఏ జీవిని చంపకండి, మాంసం తినకండి, అది చాలా పుణ్యం. తింటే పాపం, వదిలేస్తే మంచిది. ఆ అలవాటుని వదలలేం బాబు, మాకు తప్పదండి, కావాలంటే కనీసం అమావాస్య నాడు చేయకండి ఆ పని. అమావాస్య నాడు చేస్తే అమ్మవారికి విపరీతమైన కోపం వచ్చింది. అమావాస్య నాడు అన్ని జీవుల హృదయాల్లో జీవశక్తి బలహీనంగా ఉంటుంది. బలహీనంగా ఉన్నప్పుడు ఎప్పుడు ఏ ప్రాణిని చంపకూడదు. వేటాడేవాళ్ళు కూడా పూర్వం రాజులు లేడికి పరిగెట్టడానికి అవకాశం ఇచ్చి వేటాడేవారు. అది దమ్మంటే ఒక చోట నిద్రపోతుంటే బాణం వేయడం కాదు ఇక్కడ, పనికి మళ్ళీ వాడు అంటాడు వాడిని. వేటకి నిబంధనలు ఉన్నాయి. నిద్రపోతుంటే బాణం వేయకూడదు, లేడి నీళ్లు తాగుతుంటే బాణం వేయకూడదు, అన్నం తింటుంటే బాణం వేయకూడదు, మరో ఆడలేడితో కలిసి ఉంటే బాణం వేయకూడదు. పాండురాజుకి అందుకే శాపం వచ్చింది. వేటకి నిబంధనలు ఉన్నాయండి. ఆ రెండు లేళ్ళు ఆనందంగా ఉన్నాయి. ఆ సమయంలో బాణం వేయకు, నువ్వు ఆగో, ఓ పావు గంట ఆగు, తర్వాత బయటకు వస్తారు, అప్పుడు చంపుకో కావాలంటే. ఆ ఆనందంలో ఉండగా వేయకూడదు. వాల్మీకి రామాయణం అలాగే పుట్టింది కదా. ఏకమవధి కామమోహితం, రెండు క్రౌంచ పక్షులు ఆనందంగా జంటగా ఉన్నాయి, ఏవో సరసాలు ఆడుకుంటున్నాయి. అప్పుడు వీడు బాణం వేశాడు, ఒకటి చచ్చింది, వాల్మీకి కోపం వచ్చింది. నువ్వేమైనా శాశ్వతంగా ఉంటావా? మా నిషాద ప్రతిష్టాంత్వమగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం. తాను కూడా చిన్నప్పుడు పోయేవాడు అయి ఉండి తపస్సు చేసి ఋషి అయినా కూడా అహింసా మార్గంలో నడపాలనే ఉద్దేశంతో అన్నాడు ఈ మాట. నువ్వేమైనా శాశ్వతంగా ఉంటావా? ఆ రెండు పెట్టెలు ఎంత ఆనందంగా ముక్కు ముక్కు రాసుకుంటూ ఉన్నాయో, చంపాలని నీకు ఎలా అనిపించిందయ్యా? నీ కొడుకు కోళ్ళు అలా ఉంటే ఎవరైనా చంపేస్తే నీకు ఎలా ఉంటుంది? కొత్తగా పెళ్ళిన వాళ్ళని మాట్లాడవు నువ్వు. మరి పెట్టెలైనా అంతే కదా, జంతువులైనా అంతే. జంతు మాంసం తినడానికి మానేస్తే అన్ని విధాలా మంచిది. మానలేం మొర్రు అంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. కొన్ని పుణ్యతిథుల్లో తినకూడదు. శివరాత్రి అయినప్పుడు పనికిరాదు, సంక్రాంతికి పనికిరాదు, కొన్ని పర్వదినాల్లో పనికిరాదు, పితృకార్యాలు పెట్టేటప్పుడు పనికిరాదు, పెళ్లి రోజుల్లో అసలే పనికిరాదు. పెళ్లిలోనే ఎక్కువ చేసేస్తున్నారు ఇక్కడ, పనికిరాదండి. ఎప్పటికీ కొన్ని కులాల్లో మాంసం తినే కులాల్లో కూడా పెళ్లినాడు అటువంటి ఆహారం పెట్టరండి. నేను చూశాను కొంతమంది, నమస్కారం నా బాబు అనుకున్నాను, పెళ్లినాడు వడ్డించండి వాడు. శుభకార్యాల్లో మాంసం పెట్టరు. కొన్ని కులాల్లో ఉంది ఆచారం. అన్ని కులాల వాళ్ళు నేర్చుకోవాలి, పెళ్లినాడు పెట్టకూడదు. ఎందుకంటే వీళ్ళు దంపతులు బాగుండాలని కోరుకుంటాం మనం, ఓ లక్ష జీవులు చంపుతున్నాం. అక్కడ ఎలా బాగుంటారండి? వాటి ఉసురు వీళ్ళకి తగలదు. ఇక తినడానికి రోజులు ఏమేమిటి ఇక్కడ? శుభమాని పెళ్లి చేసుకుంటే వాటిని చంపేస్తావా? నీ ఇంట్లో పెళ్ళి, నా ఇంట్లో చావా? జీవులు అలాగే అనుకుంటాయి. అమావాస్య నాడు అసలే మనం ముట్టుకోకూడదు, ఎవరూ చంపకూడదు. అమావాస్య నాడు జీవకళ నిత్య. ఆ కళ నుంచి చంద్రుడు మళ్ళీ కళలు అందుకుంటాడు. నిత్య, అందుకే ఆ కళ పేరు నిత్య. నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండాసురవధలో వస్తుంది ఆ నిత్య కళ. మిగిలిన కళ అది ఒక్కటే. ఆ కళ నుంచి అది ఎప్పుడూ ఉంటుంది నిత్యం, నిత్య, దాని పేరే నిత్య. ఆ కళ నుంచి చంద్రుడు కళలు లాక్కుంటాడు, సూర్యుడు కళలు లాక్కుంటాడు, అగ్ని కళలు లాక్కుంటాడు. అందరికీ కళలు ఇచ్చేది అమ్మవారే. అందుకే కామ్య కాళ కామ కళారూప కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ. కళావతి కళాలాప, అన్ని కళలకి ఆవిడే మూలం. చంద్రకళ, సూర్యకళ, అగ్నికళ అన్ని.
ఆవిడ శిరస్సు మీద ఉండే కళ నిత్యాకళ. శేఖరీభూత సీతం సురేఖ అంటే అది. అమ్మవారి శిరస్సు మీద చంద్రరేఖ ఉంటుంది కదా, అమ్మవారి శిరస్సు మీద సన్నగా రేఖామాత్రంగా ఉంటుంది. ఆ రేఖ పేరు నిత్య. నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి. షోడశికారూప 16వ కళ. 15 కళలే లోకానికి కనిపిస్తే 16వ కళ కనపడదు. ఆ కనపడని 16వ కళే అమావాస్య నాడు కనిపిస్తుంది. అమావాస్య నాడు మనకు కనపడదు, ఉంటుంది. మనకు కనపడినంత మాత్రం లేదనకూడదు, ఉంటుంది, మనకు కనపడదు.